Good evening friends, welcome back to our channel. So degree బెటరా btech బెటరా అనేది చాలామంది మొన్న రీసెంట్గా EAMCET గురించి వీడియో చేస్తే అడిగారు. EAMCET రాసిన వాళ్ళు అన్న degree చేయన్నా లేదంటే btech చేయన్నా అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారన్నారు. సో ఇప్పుడు ఈ వీడియో ఒక జస్ట్ ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మీరే డిసిజన్ తీసుకోర్రి. సో ర్యాంక్ వచ్చేసి ఎవరికి ఎట్లా వచ్చింది అనేది ఇంకా EAMCET రిజల్ట్స్ రాలే, జస్ట్ కీ వచ్చినట్టుంది అంతే. ఈ కీ వచ్చిన వాళ్ళు మీకు ఎంత ర్యాంక్ వచ్చింది, మీ కేటగిరీ ఏందని కింద కామెంట్ చేయండి, ఎందుకంటే మీకు అర్థమైపోద్ది ఎంత ఎట్లా ఎట్లుంది అనేది. సో ఎవరైతే EAMCET రాసిరో వాళ్ళకి చెప్తున్నా. నెక్స్ట్ degree బెటరా btech బెటరా అనుకుంటే చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇప్పుడు, అంటే btech చేసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో చిన్న చిన్న కాలేజీలలో ప్లేస్మెంట్ లేక ఆ btech కంప్లీట్ చేసుకొని హైదరాబాద్ వచ్చి అమీర్పేటలో ఉండి నెల నెలలు కోచింగ్ తీసుకొని ప్లేస్మెంట్ లేక చాలామంది ఉన్నారు. సో చిన్న చిన్న కాలేజీలలో btech చేస్తే ప్లేస్మెంట్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఐటీలో మొత్తం ఇప్పుడు వచ్చేది ఫ్యూచర్ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాబట్టి ఈ ఈ btech చేసి సాఫ్ట్వేర్ జాబ్ ఒకప్పుడు ఉండే కానీ ఇప్పుడు మొత్తం పడిపోయింది, ఉన్నోళ్ళనే తీసేస్తున్నారు. సో మీరు కావాలంటే ఎవరన్నా మీ మీ అన్నలు కానీ మీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే కావాలంటే కనుక్కోర్రి. IT industry అనేది ఇప్పుడు ఒకప్పుడు ఉన్నంత లేదు. ఆ సాఫ్ట్వేర్ btech చేసి సాఫ్ట్వేర్ పోదాం, btech చేసి సాఫ్ట్వేర్ పోదాం అనుకుంటారు కానీ ఆ btech చేసినాక ప్లేస్మెంట్స్ అనేటివి కష్టం. చిన్న చిన్న కాలేజీలలో ఉంటాయి. చేస్తే మంచి కాలేజీలో టాప్ కాలేజీలో చేయండి, కంపల్సరీ ప్లేస్మెంట్ వస్తుంది అన్న కాలేజీలో జాయిన్ అయ్యి btech చేసుకోర్రి, అప్పుడు బాగుంటుంది. నువ్వు కష్టపడి చదివినందుకు ఫోర్ ఇయర్స్ తర్వాత ప్లేస్మెంట్స్ అనేటివి వస్తాయి. సో ఆ ప్లేస్మెంట్స్ కూడా ఇప్పుడు లోకల్లో నేను హైదరాబాద్లో నాకు ప్లేస్మెంట్ కావాలి అంటే అది కష్టం, ఎక్కడ ఇచ్చేది తెలియదు. ఇప్పుడు మొన్న వీళ్ళ ఫ్రెండ్కి ఎక్కడ వచ్చింది చెప్పు,
చెన్నై చెన్నైలో వచ్చిందంట.
ఎక్కడ
చెన్నై, ముంబై ఇట్లా లాంగ్. హైదరాబాద్లో అయితే క- రావడం కష్టం క్యాంపస్ ప్లేస్మెంట్.
ఆడ ప్లేస్మెంట్స్ కూడా చెన్నైలో వచ్చింది. ఆడ పోయి ట్వంటీ ఫైవ్ థౌజండ్కు ఆ ట్వంటీ థౌజండ్కు శాలరీకి తీసుకోవాలి, ఆ హాస్టల్ ఖర్చులు ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని పోతుంది. సో ఇక కంపల్సరీ నేను btech చేస్తా, నాకు ఇదే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే చేయండి, మీ ఇష్టం. కానీ నా సజెషన్ ఏంటంటే మంచి కాలేజీలో btech చేస్తే ప్లేస్మెంట్స్ వస్తాయి. చిన్న చిన్న కాలేజీలలో చేస్తే ఆడ ప్లేస్మెంట్స్ రావు, నాలుగు సంవత్సరాలు btech అయిపోతుంది, ఖాళీ అయిపోతారు. ఇప్పుడు ఏదో సంథింగ్ ఏదో చిన్న జాబ్ ఇంటర్వ్యూ కోసం పోతే btech కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా పదిహేను వేల జాబ్ కోసం ఇంటర్వ్యూకి వచ్చారు, అవునా కాదా?
అవును అవును, చాలా మంది వచ్చారు.
బీ
ఒక one fifty two hundred members పైన వచ్చారు జస్ట్ అది నార్మల్గా. ఇక కం just fourteen K fifteen K అంతే.
అలా శాలరీ శాలరీ ఎంత ఉంటుంది ఆ జాబ్కి? btech చేసిన వాళ్ళు కూడా రావడం జరిగింది ఈరోజు.
రావడం జరిగింది ఈరోజు.
సో btech చేసిన వాళ్ళు కూడా వస్తున్నారు ఈ fifteen thousand sixteen thousand eighteen thousand non I T జాబ్స్కి. ఎందుకంటే ఆడ btech అయిపోయిన తర్వాత సాఫ్ట్వేర్ సైడ్ పోతా అంటే ఆడ లేవు అంతగానము. మంచి కాలేజీలలోనే చేస్తే btech కంపెనీస్ వచ్చినప్పుడు హైర్ చేసుకుంటే degree btech థర్డ్ ఇయర్లోనో btech ఫోర్త్ ఇయర్లోనో ప్లేస్మెంట్ వస్తే btech అయిపోగానే వెళ్ళిపోతాను. మంచి btech అయిపోయిన తర్వాత జాబ్ లేక ఏం లేక ప్లేస్మెంట్స్ లేక హైదరాబాద్కి వచ్చి అమీర్పేటలో ఉంటే ఇక అమీర్పేటలో గల్లీలు గల్లీలు మొత్తం btech చేసిన వాళ్ళు, ఎంసీఏలు చేసిన వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళే ఉంటారు. ఆలోచించి చేయండి. ఇక నార్మల్ గ్రాడ్యుయేషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు దోస్త్ అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. దోస్త్ degree అప్లై చేసుకొని degree ఇప్పుడు degree కూడా సాఫ్ట్వేర్ సైడ్ పోతారు. ఒకవేళ త్రీ ఇయర్స్ degree చేసినావు, for example three years degree చేసినావు, తర్వాత కూడా ఏదో ఒక కోర్స్ నేర్చుకొని IT ఫీల్డ్లో పోయేటోళ్ళు చాలామంది ఉన్నారు డిగ్రీలు చేసిన వాళ్ళు. btech చేస్తే ఉన్నది కానీ డిగ్రీతో కూడా పోవచ్చు IT side. డిగ్రీలో కూడా కంప్యూటర్ సైన్స్ ఉంటుంది, డిగ్రీలో కూడా డేటా సైన్స్ కొత్తగా వచ్చింది, డిగ్రీలో కూడా కంప్యూటర్ సైన్స్ ఉంది. డిగ్రీలో ఆ సబ్జెక్ట్లో ఉన్న కోర్సు తీసుకొని అట్లా చేసి కూడా పోవచ్చు. బీకామ్ వాళ్ళు కూడా పోవచ్చు, బీఏ వాళ్ళు కూడా కోర్సులు నేర్చుకొని పోతారు. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ఏదో ఒక కోర్సు నేర్చుకోవాలి, degree త్రీ ఇయర్స్ degree చేసి పోవచ్చు. సో ఆ degree అయిపోయిన తర్వాత నీకు ఒకవేళ నచ్చక నచ్చితే ఎంసీఏ చేయొచ్చు. నువ్వు ఎంపీసీ స్టూడెంట్స్ అయితే ఎంసీఏ చేయొచ్చు. లేదంటే degree అయిపోయిన తర్వాత ఎంబీఏ చేసుకొని బిజినెస్ సైడ్ పోవచ్చు. అటు సైడ్ అది కూడా ప్రైవేట్ జాబ్స్ ఎంబీఏ తోటి మంచిగా ఉంటాయి. బిజినెస్ అనేది ఎప్పటికైనా ఉంటుంది, కంపల్సరీ అలా ఆపర్చునిటీస్ ఉంటాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే ఎంసీఏ చేసుకోవచ్చు. ఎంసీఏ degree అయిపోయినాక చేసుకోవచ్చు. మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ అటు సైడ్ సాఫ్ట్వేర్ సైడ్ పోవచ్చు. డిగ్రీలలో కూడా ఇప్పుడు నాది ఎంపీసీఎస్ కంప్యూటర్ సైన్స్ ఉంది డిగ్రీలో, డేటా సైన్స్ కొత్తగా వచ్చింది, అది కూడా చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. Degree three years. And ఎస్పెషల్గా గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతాను నేను, కాంపిటేటివ్ ఫీల్డ్ ఉన్నా అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ డిగ్రీనే చేస్తే Better ఆ btech అంటే.
ఆ డిగ్రీలో డిగ్రీలో సీసీ, ఇంటర్లో సీసీ అయితే డిగ్రీలో బీకామ్ తీసుకుంటే Better.
ఎందుకంటే
అంటే ఎట్లా ప్రైవేట్ ఫీల్డ్లో కూడా వెళ్ళొచ్చు, ప్లస్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ప్రిపేర్ కావచ్చు ఈ త్రీ ఇయర్స్లో. ఎందుకంటే ఈ degree ఎగ్జామ్స్ అనేవి జస్ట్ ఒక వన్ వీక్ వన్ మంత్ చదివినా పాస్ అవుతాం. కానీ మీ btech చదవడం వల్ల కంపల్సరీ ఫుల్ బ్యాక్లాగ్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి ten fifteen twenty backlogs, twenty two back backlogs ఉన్నాయంట.
twenty two ఇవాళ ఇలా ఇంటర్వ్యూలో చెప్పిండంట వాళ్ళ ఫ్రెండ్స్కి ఒక్కొక్కరికి ఇరవై ఇరవై రెండు btech బ్యాక్లాగ్స్ ఉన్నాయంట. సో కష్టం ఉంటుంది.
కష్టం ఉంటుంది, కొంచెం ఆలోచించండి. ఎవరో తీసుకోమన్నారు కదా అని కాకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే తీసుకోండి. నేను కంపల్సరీగా నేను btech చేసి నేను మంచిగా ప్లేస్మెంట్ తెచ్చుకుంటా అంటే ఎక్కువ కష్టపడాలి కంపల్సరీగా. btech అంటే నార్మల్ నార్మల్గా చదివే వాళ్ళైతే కష్టం, బ్యాక్లాగ్స్తోనే మళ్ళీ లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది. Degree చేసి గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ కావచ్చు. ప్లస్ ప్లస్ ఏంటంటే I T field, private sector కూడా మనం వెళ్ళొచ్చు.
సో అదే అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే సిపిగెట్ అని ఉంటుంది, common P G entrance test. సిపిగెట్లో inter వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అందులో ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ అని ఉంటుంది. Integrated M B A, integrated biotechnology, integrated economics అని ఉంటుంది. అంటే మీరు ఇంటర్ అయిపోయిన తర్వాత ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే క్యాంపస్లో సీట్ వచ్చిందనుకో, ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ అంటే ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు బీబీఏ, రెండు సంవత్సరాలు ఎంబీఏ, క్యాంపస్లోనే ఐదు సంవత్సరాలు ఉంటారు, ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. ఇంటిగ్రేటెడ్ ఎకనామిక్స్ చేసారు అనుకో, డిగ్రీలో మూడు సంవత్సరాలు బీఏనో సంథింగ్ ఏదో ఉంటుంది, తర్వాత ఎంఏ ఎకనామిక్స్ ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ చేసారు అనుకో, డిగ్రీలో మూడు సంవత్సరాలు బయో తర్వాత ఎంఎస్సి బయోటెక్నాలజీ, అట్లా ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ చేసుకోరు. సిపిగెట్ రాసి ఐదు సంవత్సరాలు క్యాంపస్లోనే ఉంటారు, ఫ్రీ ఫ్రీ ఉంటుంది మంచి క్యాంపస్లో. ఐదు సంవత్సరాల తర్వాత ప్లేస్మెంట్స్ వస్తాయి. సో అట్లా తీసుకోరు. లేదంటే నార్మల్ degree చేయరు, లేదంటే ఇక మీ ఇష్టం btech చేస్తా అంటే. బట్ ప్లేస్మెంట్స్ ఉన్న కాలేజీని సెలెక్ట్ చేసుకొని అందులో సీట్ వస్తే పోర్రి. చిన్న చిన్న కాలేజీలలో btech చేసితే అది ప్లేస్మెంట్స్ రాక వేస్ట్ అయిపోతుంది. నాలుగు సంవత్సరాలలో ఫుల్ బ్యాక్లాగ్స్ ఉంటాయి. ఇంకా నన్ను నా సజెషన్ ఏంటంటే మీరు రెగ్యులర్ btech కట్టుకుంటూ ఓపెన్లో degree కూడా బిఏనో బీకామో ఓపెన్లో కూడా కట్టాను. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని అడ్మిషన్స్ వచ్చినప్పుడు అది అందులో ఒక అడ్మిషన్ అయ్యూరి, ఇటు btech రెగ్యులర్గా పోర్రి. ఎందుకైనా సేఫ్టీ అది ఓపెన్ degree కూడా ఆరు నెలలకు ఒకసారి ఎగ్జామ్ జరిగితే నార్మల్గా పోయి రాసేస్తే పాస్ అవుతారు సింపుల్గా ప్రిపరేషన్ అయితే.
మూడు సంవత్సరాల వరకు ఆ ఓపెన్ degree సర్టిఫికేట్ అయిపోతుంది. ఆ ఓపెన్ degree కూడా నీకు గవర్నమెంట్ జాబ్స్కి కానీ దేనికైనా పనిచేస్తుంది. ఒకవేళ btech పాస్ అయితే నాలుగు సంవత్సరాలలో btech కూడా వస్తుంది. ఒకవేళ btech ఫెయిల్ అయినావు అనుకో, ఆ ఓపెన్ డిగ్రీని పట్టుకొని నువ్వు వేరే ఏమన్నా పీజీ రెగ్యులర్గా పీజీ కానీ మళ్ళీ రెగ్యులర్గా ఎంబీఏ కానీ చేసుకోవచ్చు. థింక్ చేసి తీసుకో. ఎవరో ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేసిర్రు, campus student two thousand twenty three Instagram I D campus student అని ఉంటుంది యూట్యూబ్ ఛానలే, అలా మెసేజ్ చేసిర్రు. నిన్ననే చార్జ్ చేశాను నేను. అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు btech, నాకు ఎంపీసీ ఇంట్రెస్ట్ లేదు, ఎంపీసీ తీసుకున్నా. మా వాళ్ళు btech ఏమంటారు, వాళ్ళ బాధకి ఏం సెట్ చేస్తున్నా, వాళ్ళదేమో ర్యాంక్ మంచిగా వస్తలేదు, నాకేమో బైపీసీ ఇంట్రెస్ట్ ఉండే, ఇప్పుడు నేను ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ చేస్తా, దానికి ఎలిజిబిలిటీ ఉంది నాకు, నేను సిపికెట్ రాస్తా అని నాకు అడుగుతుండు. సో ఇంట్రెస్ట్ ఉన్నది చదువుకోవాలి. పేరెంట్స్ ఏదో చెప్పారంటే ఆడ పోయి btech
పేరెంట్స్ టు పేరెంట్స్, ఫ్యామిలీ వాళ్ళు, రిలేషన్స్, మీ ఫ్రెండ్స్ ఎవరెవరో ఏమో చెప్పారని చెప్పి మీరు తీసుకుంటే మాత్రం మీ లైఫ్ అంతా కంపల్సరీగా వేస్ట్ అవుతుంది. సో మీకు మాత్రం ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది ముందే నుంచే దాని గురించి కొంచెం సెర్చ్ చేసి సో అది తీసుకోవడం చాలా Better. ఎందుకంటే నీతో అయ్యే అయ్యేది మాత్రమే తీసుకోవాలి.
మీకు
ఎవరో వాళ్ళు తీసుకున్న వీళ్ళు తీసుకున్నారు కాకుండా నీతోని కంపల్సరీగా నేను ఇదే చేస్తా అని ముందే ఫిక్స్ అయితే Better.
మీరు ఆలోచించుకోరు. Degree చేస్తా అనుకుంటే మాత్రం హైదరాబాద్లో మంచి మంచి degree కాలేజీలు ఉంటాయి. ఇప్పుడు మన నిజాం కాలేజ్ ఉంది, బేగంపేట ఉమెన్స్ కాలేజ్ ఉంది, కోటి ఉమెన్స్లో కాలేజ్ ఉంది, నెక్స్ట్ ఇక్కడ సికింద్రాబాద్ పీజీ కాలేజ్ ఉంది, సైఫాబాద్ సైన్స్ కాలేజ్ ఉంది, ఏవీ కాలేజ్ ఉంది, బద్రుకా కాలేజ్ ప్రైవేట్ కాలేజ్ ఒకటి ఉంది, మా ఫ్రెండ్ గారు చెప్పేది బద్రుకా కాలేజ్ అని. ఇంకేది నాంపల్లిలో అదొకటి ఉంటుంది కాలేజ్. సో మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి. సిటీ కాలేజ్ ఉంది, నెంబర్ వన్ హైదరాబాద్లో సిటీ కాలేజ్ ఉంది. సో మీరు హై degree హైదరాబాద్లో చేస్తా అనుకుంటే పెట్టుకోరు వెబ్ ఆప్షన్స్. మీ ఇంటర్ మార్క్స్ని బేస్ చేసుకొని దోస్తులు అప్లై చేసుకుంటే degree మంచి కాలేజీలో వస్తుంది. కొన్నిటికేమో విత్ హాస్టల్ ఉంటుంది, కొన్నిటికేమో వితౌట్ హాస్టల్ ఉంటుంది, బయట చూసుకోవాలి హాస్టల్. సో మంచి కాలేజీలో వేయరు చేసే degree. ఒకవేళ త్రీ ఇయర్స్ degree చేస్తే దోస్తు, btech చేస్తుంటే కూడా మంచి కాలేజీలో చేసుకోరు. ఇక తక్కువ ర్యాంక్ వచ్చి చిన్న చిన్న కాలేజీలో చేస్తే నేను వద్దనే చెప్తాను. నేను ఆ btech అంత కష్టపడి నాలుగు సంవత్సరాలు చదివి అన్ని సెమ్ములు క్లియర్ చేసుకొని ప్లేస్మెంట్స్ ఏం లేకపోతే బయటకు వచ్చి పదిహేను వేలు ఇరవై వేలు జాబ్కి మళ్ళీ అమీర్పేటలో హైదరాబాద్ వచ్చి చిన్న చిన్న కోర్సెస్ తీసుకొని తిరగాలి. అందుకే ఆలోచించుకోరు. ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్ ఉన్నలో కంపల్సరీ degree చేయుర్రి, బిఏ ఆర్ బీకామ్ కట్టు degree, మంచిగా degree కంటిన్యూ చేసుకుంటూనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కారు సైమల్టేనియస్లా. ఓకేనా? సో మేబీ అర్థమైందని అనుకుంటే ఇంకా ఏమైనా అడ్మిషన్ గురించి మీ ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంకేమైనా దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే campus student two thousand twenty two Instagram I D ఉంటుంది, అలా మెసేజ్ చేయొచ్చు, లేదంటే కింద కామెంట్స్ పెట్టరు, రిప్లై ఇస్తా. సో ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఏం కాదు, మనకి ఏం కాదు, సప్లిమెంటరీ ఉంది, క్లియర్ చేసుకోవచ్చు. కంపల్సరీ క్లియర్ అయిన తర్వాత అప్పుడు దోస్తు సెకండ్ పేస్ థర్డ్ పేస్లో అడ్మిషన్ తీసుకోవచ్చు ఇంటర్ పాస్ అయినాక. ఓకే, btech కూడా ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్ అని ఉంటుంది, వీటిలో కూడా ఆ సెకండ్ పేజ్ వరకైనా మీరు ఇంటర్ రిజల్ట్స్ వస్తే సెకండ్ పేజ్లో btech లో జాయిన్ కావచ్చు. ఫెయిల్ అయిన వాళ్ళకి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సెకండ్ పేజ్ ఉంటుంది, థర్డ్ పేజ్ ఉంటుంది, ఫస్ట్ పేజ్ ఉంటుంది. ఫస్ట్ పేజ్ మిస్ అయితే సెకండ్ పేజ్ ఉంటుంది, సెకండ్ పేజ్ మిస్ అయితే థర్డ్ పేజ్ ఉంటుంది. అప్పటి వరకే ఇంటర్ సప్లిమెంటరీ రిజల్ట్స్ వస్తే పాస్ అయితే అడ్మిషన్ తీసుకుంటావు. But focus on your supplementaries, ఎన్ని ఫెయిల్ అయినాయో వాటి మీద ఫోకస్ మంచిగా పెట్టి సప్లీలు అనేది క్లియర్ చేసుకో. ఇది ప్రైమరీ థింగ్ నువ్వు చేయాల్సింది. ఇక అది అన్నట్టు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. సో ఫైనల్గా జాగ్రత్త ఆలోచించి తీసుకోరు, ఎందుకంటే next three years next four years నీ జీవితం మొత్తం అలానే ఉంటుంది. Degree చేస్తే డిగ్రీలో, btech చేస్తే btech లో, ఇంట్రెస్ట్ ఉన్న ఆలోచించి తీసుకో. ఓకేనా? ఇంకేమైనా చెప్తా మనోళ్ళకు?
మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అది మాత్రమే తీసుకోండి, చాలా కష్టపడండి. త్రీ ఇయర్స్, ఈ త్రీ ఇయర్స్ మాత్రమే నీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది ఈ డిగ్రీ. సో ఆలోచించి తీసుకోండి ఫస్ట్.
ఓకే, ఉంటా మరి. Signing off, this is your campus student. కొత్తలో నన్ను సబ్స్క్రైబ్ చేసుకోరి. టాటా, బాబాయ్, గుడ్ నైట్.